హాయ్ అండి, నేను మీ వాహిని. ఈ ఛానల్లో ఏపీ DSC సిలబస్పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ప్రాక్టీస్ టెస్టులు కూడా మన ఎయిమ్ ఫర్ DSC Telegram గ్రూప్లో ఉంటాయి. సో ఇది అందరికీ మీ తెలిసిన విషయమే. ఈరోజు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, చాలామంది అడుగుతున్నారనమాట, 9th 10th related topics చెప్తామన్నారు కదా, ఎందుకు డిలే చేస్తున్నారని చెప్పి. నాకు ఎవరైతే మేడం గారు 10th class new text books ఇస్తానన్నారో ఆవిడ ఇంకా ఇవ్వలేదండి. మనం ఫోర్స్ చేయలేం కదా, ఇస్తానన్నప్పుడు వెయిట్ చేయాలి. సో దానికోసమే వెయిట్ చేస్తున్నాను. అవి వచ్చాక ఖచ్చితంగా మీకు వచ్చిన రోజే వీడియో చేసి పెడతాను, ఓకేనా? సో అందుకే డిలే అవుతుంది. ఇంకొకటి ఏంటంటే, మనకి మొన్న చెప్పాను కదా, సో ఇలా మనకి జాయిన్ అనేది ఉంటుంది, జాయిన్ అవ్వండి అని చెప్పి. అందుకని చాలామంది జాయిన్ అయ్యారు ఆ ఒక్క వీడియోతో. సో వాళ్ళకి thank you చెప్పడానికి. ఇంకొక విషయం ఏంటంటే, నాకు కాస్త తలనొప్పి వల్ల మొన్న క్లాస్ అయితే చేయలేదు. ఈరోజు వచ్చిన బయాలజీ క్లాస్ కానీ రేపు రాబోయే 7th class science class కానీ అవి ఇంతకుముందు చేసినవి అనమాట. సో ఈరోజు అయితే నేను క్లాస్ చేయలేదు, జస్ట్ కరెంట్ అఫైర్ క్లాసే మార్నింగ్ మార్నింగ్ చేసి పెట్టేశాను, వీడియో చేసి రెడీగా ఉంచాను. అది మీకు రేపు మార్నింగ్ వస్తుంది. సో సండే అయితే ఇప్పటి వరకు జరిగిన వాటి మీద మీకు ప్రాక్టీస్ టెస్ట్ అనేది ఉంటుందండి. మీకు మండే నుంచి క్లాసెస్ అనేవి కాస్త హెల్త్ క్యూర్ అయిన తర్వాత కంటిన్యూస్గా అయితే ఉంటాయి, ఓకేనా? జీకే గురించి కూడా చెప్పమని అడుగుతున్నారు. ఖచ్చితంగా జీకే మీద క్లాస్ ఉంటుంది. అది ఈ ఛానల్లోనా లేకపోతే కరెంట్ అఫైర్ చెప్పే ఛానల్లో పెట్టాలా అనేది ఆలోచిస్తున్నాను. వాటి మీద కూడా జీకే నేను మీకు కొన్ని టాపిక్స్ ఇచ్చాను, దాంట్లో ఏ టాపిక్ మీద మీకు ఫస్ట్ క్లాస్ కావాలి అనేది కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి నేను ప్లాన్ చేసుకుంటాను, ఓకేనా? మ్యాథ్స్కి సంబంధించి అయితే మనం 3rd class నుంచి 7th class వరకు ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ చెప్పేసాము. 8th class some వల్ల ఒకే ఒక్క లెసన్ బ్యాలెన్స్ ఉందండి. సో అది చెప్పేస్తే 8th class sem 1 అయిపోద్ది. సెమ్ 2లో 5 లెసన్స్ బ్యాలెన్స్ ఉంది. అంటే టోటల్గా ఇంకొక 6 చాప్టర్స్ చెప్పిస్తే మనకి 3rd to 8th each and every sum అయిపోతుంది అనమాట. అలాగే 3rd to 8th textual grammar అయిపోయింది, మీకు తెలుసు. 9th 10th కూడా స్టార్ట్ చేద్దాము. సైన్స్ సోషల్ ఎక్కువ బ్యాలెన్స్ ఉంది, 8th వరకు కూడా మనం రాలేదు, అందుకని చెప్పి వాటి మీద ఫోకస్ చేయడం జరిగింది, ఇంకేం కాదు. సైకాలజీ పిఐఈ మెథడ్ కూడా చెప్తాను. సో మండే నుంచి రోజుకొక సబ్జెక్టు కంటెంట్, మెథడ్, జీకే అలా ప్లాన్ చేసుకుంటాను అనమాట. సో రేపైతే క్లాస్ చేసి ఓపిక లేదు కాబట్టి రేపు ఇంతకుముందు చెప్పిన 7th science వస్తుంది, కరెంట్ అఫైర్ వస్తుంది. సండే మీకు వస్తే కరెంట్ అఫైర్ క్లాస్ మాత్రమే వస్తుంది. సండే ఈవినింగ్ టెస్ట్ ఎలాగైనా ఈ వీక్ చెప్పిన కరెంట్ అఫైర్స్ మీద టెస్ట్ ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తాను.
7:30 PMకి టెస్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. టెస్ట్ ఎలా రాయాలో తెలియని వాళ్ళకి చెప్తున్నాను, మీరు ఎయిమ్ ఫర్ DSC అని టెలిగ్రామ్ మీరు ఇన్స్టాల్ చేసుకుని సెర్చ్ చేస్తే మన గ్రూప్ కనిపిస్తుంది, డైరెక్ట్గా జాయిన్ అయిపోవచ్చు. అది పబ్లిక్ గ్రూప్ అంటే ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదు. జాయిన్ అయిపోయిన తర్వాత మీరు మెసేజెస్ చేయడానికి అందులో లేదు, నేను చేసిన మీరు చూస్తారు. 7:30 కంటే ఒక 5 మినిట్స్ ముందే మీరు ఆన్లైన్లో ఉండాలి. ఉంటే ఆ టైంకి నేను ఎగ్జామ్ పెట్టేస్తాను. సో ఇదన్నమాట. ఇప్పుడైతే మనము thank you చెప్పాల్సిన వాళ్ళకి చెప్పేద్దాం. ఈ వీక్ టెస్ట్ గురించి కూడా చెప్పాలి కాబట్టి మీకు ఏదైతే 21st నుంచి రేపు సండే మార్నింగ్ కరెంట్ అఫైర్ క్లాస్తో సహా ఈ వీక్ మొత్తం క్లాసెస్ కరెంట్ అఫైర్వి ఎగ్జామ్ ఉంటుంది. అలాగే నేను ఈ వీక్లో ఏ క్లాసెస్ చెప్పాను, 9th biology చెప్పాను 2 చాప్టర్స్. అలాగే 7th science sem 1లో రేపు చెప్పబోయే చాప్టర్తో కలిసి 6 చాప్టర్స్ చెప్పేసినట్టు. So 7th sem 1 6 chapters, 9th biology 2 chapters, current affair ఈ వీక్ మొత్తం చెప్పిన క్లాసెస్ మీద మీకు సండే టెలిగ్రామ్లో ఎయిమ్ ఫర్ DSC Telegram గ్రూప్లో 7:30కి టెస్ట్ ఉంటుంది, మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే మనకి ఎవరెవరైతే జాయిన్ మెంబర్స్ వారు జాయిన్ అయ్యారో వాళ్ళకి thank you చెప్పేద్దాము. లక్కీ సాత్విక్ గారు thank you అండి. విజయ్ గారు thank you. ఈ విజయ్ అనే ఆయన హెప్సీబా విజయ్ అంట. సో వాళ్ళు మళ్ళీ రీజాయిన్ అయ్యారనమాట. సో డబల్ thanks అండి. నిత్యవర్ధిని గారు thank you అండి. వెంకటలక్ష్మి గారు thank you. Rayudu Madhavi Kalyani 7732 గారు thank you అండి. ఈశ్వర్ గారు thank you, Koyyam Eshwar గారు. అలాగే పుష్పారెడ్డి గారు thank you అండి. శ్రీదుర్గ గారు thank you అండి. సో వీళ్ళైతే మొన్న పెట్టిన వీడియోకి చూసి అప్పటికప్పుడు ఒక 8 మెంబర్స్ జాయిన్ అయ్యారండి. సో ఇప్పటి వరకు మన ఛానల్లో ఉన్న 25,000 మెంబర్స్లో 70 మెంబర్స్ అయితే మనకి మెంబర్స్గా జాయిన్ అవ్వడం, 59 రూపీస్ పే చేసి జాయిన్ అవ్వడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా వీళ్ళ సపోర్ట్కి thank you, thank you so much. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. సో ఒక మంచి ఆశయంతో ఫ్రీగా అందరికీ క్లాసులు అందాలని మనం చేస్తున్న ఈ ప్రయత్నానికి మీ వంతు సాయం అందిస్తున్నందుకు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలాగే ఈ సహాయం అనేది ఇంకొంతమంది చేస్తే ఇంకొంత నాకు ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది, క్లాసెస్ చెప్పడానికి కావచ్చు. ఈ జీబీలు అవి ఒక్కొక్క వీడియోకి మీరు చూస్తూ ఉంటారు 2 GB 3 GB కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. సో వాటికి కావచ్చు. సో వాటన్నింటికి కూడా ఇది యూజ్ అయితే నా పని కోసం నేను పెట్టుకుంటున్నా అనే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. సో అందుకని అడుగుతున్నాను, చేయగలిగిన వాళ్ళు చేయండి, లేదంటే పర్లేదు, మనది ఫ్రీ క్లాసెసే కాబట్టి. సో ఇదన్నమాట మ్యాటరు.
అర్థమైంది కదా? సో జాయిన్ ఎలా అవ్వాలని కూడా అడుగుతున్నారండి. వీడియో చూస్తున్నారు కదా, వీడియో కింద మీకు డీపీ పక్కన సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అనేది ఉంటుందమ్మా. సో దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇంకొంతమంది డౌట్ ఏంటంటే మాకు ఫోన్పేలో జాయిన్ అవ్వడం తెలియదు, మాకు అకౌంట్ లేదు, మా వేరే వాళ్ళ నెంబర్తో మేము జాయిన్ అయితే మాకు క్లాసులు వస్తాయని అడుగుతున్నారు. అందరికీ క్లాసులు వస్తాయి. మీరు సపోర్ట్ చేయాలంటే మీ హస్బెండ్ నెంబర్, మీ బ్రదర్ నెంబర్, మీ ఫాదర్ నెంబర్, మీ ఫ్రెండ్ నెంబర్, ఎవరి నెంబర్తో అయినా మీరు జాయిన్ అవ్వచ్చు. ఆ నేమ్ నేను అనౌన్స్ చేసి మీకు thank you చెప్తాను. మీకు మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా ఫ్రీగానే క్లాసెస్ వస్తాయమ్మా. ఫ్రీ క్లాసెస్ ఇవి, ఫ్రీ టెస్ట్లు. ఇది జస్ట్ మీరు ఈ ఛానల్కి ఇచ్చే సపోర్ట్ అంతే, ఓకేనా? సో ఇదన్నమాట విషయము, మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. సెకండ్ ఛానల్ అయిన వాహినీస్ DSC వరల్డ్ని కూడా తొందరగా సబ్స్క్రైబ్ చేసుకుని అందులో కరెంట్ అఫైర్ క్లాసెస్ వెళ్ళిపోతున్నాయి. ఆల్మోస్ట్ 4-5 క్లాసెస్ అయిపోతున్నాయి. సో తొందరగా సబ్స్క్రైబ్ చేసుకుని ఆ క్లాసెస్ అన్నీ చూసి సండే టెస్ట్ రాస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గొంతు కూడా లైట్గా ఇబ్బంది పడుతుంది, అందుకని మిగతా క్లాసెస్ చేయలేదన్నమాట. సో మండే నుంచి క్లాసెస్ అనేవి కంటిన్యూస్గా వస్తాయి. సో సిలబస్ కూడా ఇప్పుడు చెప్పాను కాబట్టి వీడియోలో మళ్ళీ మళ్ళీ అడగొద్దండి. సో రిప్లై ఇచ్చే టైం కూడా ఉండట్లేదు, అదన్నమాట విషయం. Okay friends, thank you, bye.